చూస్తున్నారు కదా, ఇది మీరు బ్యాక్ సైడ్ చూసేదే మన శ్రీశైలం ప్రాజెక్ట్. ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ నిండితేనే కొన్ని లక్షల ఎకరాలకు ప్రతి సంవత్సరం నీరు అందుతుంది. అలాగే కొన్ని లక్షల ఎకరాలు సాగు చేసిన సీమ రైతులు కానీ, తెలంగాణ కానీ, అలాగే ఈ కోస్తాలోని రైతులకి ఉపయోగపడే డ్యామ్. అలాగే ఈ డ్యామ్ నిండిన తర్వాతే నాగార్జున సాగర్ పులిచింతల ద్వారా, ప్రకాశం బ్యారేజ్ ద్వారా కొన్ని లక్షల ఆయకట్టుకైతే నీరు అందుతుంది. ఈ సంవత్సరం కూడా ఇప్పటికే మనం చూసుకుంటే దాదాపు పూర్తి స్థాయి నీటి మట్టం మనకి దాదాపు ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ఎనిమిది వందల యాభై అడుగులకి పైగా చేరుకోవడం జరిగింది. మరొక రెండు వారాల్లోనే శ్రీశైలం గేట్లు మొత్తం కూడా తెరిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి గత సంవత్సరం లాగే జూలై లేదా ఆగస్టులో పూర్తి స్థాయిగా నిండబోతుంది శ్రీశైలం డ్యామ్. అలాగే సీమ రైతులకి, అలాగే తెలంగాణతో పాటుగా కోస్తాలోని అనేక మంది రైతుల్ని బీడు భూముల్ని కాస్త సాగు భూముల్లోకి తేబోతుంది. చూస్తున్నారు కదా, చల్లటి వాతావరణం కొనసాగుతుంది శ్రీశైలంలో. అలాగే ఒక పక్కన వర్షాలు కూడా కొనసాగుతున్నాయి, మరొక పక్కన కృష్ణమ్మ ఉగ్ర రూపం కూడా శ్రీశైలం వైపుగా అయితే కొనసాగుతుంది. Thank you అండి.